చూడాలి, చాలామంది చాలామంది ప్రజలకి ఇది తెలవాలి. నేను చాలాసార్లు చెప్పిన ఏడో గ్యారంటీ ఏంటి అంటే ఎమర్జెన్సీ. ఏడో గ్యారంటీ ఏంటండి? మొత్తానికి వీళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఆరండి. ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు తెలంగాణ ప్రాంత బిడ్డలకు టోపీ పెట్టేసారు. అంటే మూడు నామాలు. అవి అమలయ్యేది లేదు, అది అమలు చేసేది లేదు. ఎందుకు అంటే దానికి కావాలంటే నాకు తెలిసి అటు పాకిస్తాన్, చైనా, ఆఫ్ఘనిస్తాన్, లేకపోతే అమెరికా, రష్యా, ఈ దేశాలన్నీ బడ్జెట్ పట్టుకొని వచ్చి తెలంగాణకి ఇస్తే గనక అప్పుడు ఏమన్నా సెట్ అవుతుంది. లేకపోతే భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు సంబంధించిన బడ్జెట్ను తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇస్తే అప్పుడు ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలైతే అనే విషయాన్ని యావత్తు తెలంగాణ సమాజం గమనించాలి. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ ఏ ఏడో గ్యారంటీ ఎమర్జెన్సీ. ఏడో గ్యారంటీ ఎమర్జెన్సీ అని ఎందుకు చెప్తున్నాడు అంటే ఒకసారి చూడండి. అమలు చేస్తున్న కాంగ్రెస్ సర్కార్ నిర్బంధం, అణిచివేతతో బీఆర్ఎస్ గొంతుక నొక్కే యత్నం, హామీల అమలును ప్రశ్నిస్తున్నందుకే ఎర్రోళ్ల సీనుపై కేసు, తప్పుడు కేసులతో రాజకీయ ప్రత్యర్థులలో భయాలు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ప్రధానంగా కూడా మీరు చూడండి, ఇందిరమ్మ రాజ్యంలో ఆరో గ్యారంటీలను అటకెక్కించిన సీఎం రేవంత్ రెడ్డి ఏడో గ్యారంటీని ఎమర్జెన్సీగా అమలు చేస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ అరెస్టు గురువారం ఎక్స్ వేదికగా ఖండించారు. తప్పుడు కేసులతో రాజకీయ ప్రత్యర్థులను భయపెట్టాలని చూసి విశేష సంస్కృతికి చరమ గీతం పాడాలన్నారు కేటీఆర్. అంటే పూర్తి స్థాయిలో కూడా నిన్న ఎర్రోళ్ల శ్రీనును అరెస్టు చేయడమే కాకుండా పొద్దు పొద్దుగాలనే ఆయన ఏదో అన్యాయం చేసినట్టు దళిత బిడ్డను మారేడుపల్లెలోని తన నివాసం నుంచి ఎర్రోళ్ల శ్రీనివాస్ను అరెస్టు చేసి తీసుకెళ్తున్న పోలీసులు. దళిత బిడ్డ ఎర్రోళ్ల శ్రీను అరెస్టు కోర్టు ఆదేశాలతో విడుదల. తెల్లవారుజామునే ఇంటికి పోలీసులు నోటీసులు ఇచ్చేందుకు వచ్చామని చెప్పి అరెస్టు అడ్డుకున్న బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు. ఎర్రోళ్ల అరెస్టుపై నాంపల్లి కోర్టు అక్షింతలు, సొంత పూచీకత్తుపై శ్రీనివాస్ విడుదల, ధర్మమే గెలిచిందన్న బీఆర్ఎస్ నేత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తిగా కూడా యావత్తు తెలంగాణ సమాజం కూడా చూడాలి. ఎందుకంటే దీంట్లో ప్రధానమైన ఎపిసోడ్ అందరికీ కూడా తెలవాల్సిన విషయం ఉంది. అసలు ఎర్రోళ్ల శ్రీనును నిన్న పూర్తి స్థాయిలో అరెస్టు చేయడానికి కారణాలు కూడా అన్వేషించాల్సి వచ్చింది. ఎందుకంటే నిన్న ఎర్రోళ్ల శ్రీనివాస్కు సంబంధించి పూర్తి స్థాయిలో అరెస్టు విషయం కానీ లేదా ఇతర విషయాలు కానీ మనం చూస్తున్నాం. ఎందుకంటే ఒక దళిత బిడ్డకు సంబంధించి ప్రశ్నించినందుకు, నినాదించినందుకు, తెలంగాణలో ఆరు గ్యారంటీలను అడిగినందుకు, పదమూడు అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రశ్నించినందుకు, నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రశ్నించినందుకు బీఆర్ఎస్ నేతలకు సంబంధించి ఒక్కొక్కరి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా ప్రశ్నించినందుకు అరెస్టులతో ఏడో ఎమర్జెన్సీ, ఏడో గ్యారంటీ ఏంటి అంటే తెలంగాణలో ఎమర్జెన్సీని తలపిస్తున్నాడు. ఏడో గ్యారంటీ ఎమర్జెన్సీ విధంగా ఒక దళిత బిడ్డను అరెస్టు చేయడమే కాకుండా పూర్తి స్థాయిలో కూడా దళిత బిడ్డ పట్ల కూడా అక్రమంగా కూడా అరెస్టు చేసిన వైనం చూస్తున్నాం. నోటీసులు ఇచ్చేందుకు పూర్తి స్థాయిలో కూడా వచ్చినమని చెప్పి పూర్తి స్థాయిలో కూడా ఎర్రోళ్ల శ్రీనును అరెస్టు చేసే ప్రయత్నం చేసిల్లని. బీఆర్ఎస్ సీనియర్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ అరెస్టు ఉద్రిక్తత దారితీసింది. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్టు సమయంలో ఎర్రోళ్ల శ్రీనివాస్ దురుసుగా ప్రవర్తించారంటూ పోలీసులు కేసు నమోదు చేశారు. మారేడుపల్లెలోని ఆయన ఇంటికి నోటీసులు ఇచ్చేందుకు వెళ్లిన పోలీసులు అతన్ని బలవంతంగా అదుపులోకి తీసుకున్నారు. విచారణకు సహకరిస్తానని, స్టేషన్కు వస్తానని చెప్పినా పోలీసులు వినిపించుకోలేదు. ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టాలని చూస్తుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తెల్లవారుజామునే దొంగల్లా వచ్చి పోలీసులు నన్ను అరెస్టు చేశారంటూ కూడా ఎర్రోళ్ల శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఎర్రోళ్ల శ్రీనివాస్కు సంబంధించి ఒక దళిత బిడ్డ, దాంట్లో ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా కూడా పనిచేసిన ఎర్రోళ్ల శ్రీనును పూర్తి స్థాయిలో అరెస్టు చేసిన దాఖలాలు కనబడుతున్నాయి. అంటే ఒక్కసారి మీరందరూ కూడా చూడాలి, ఏంది ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఒక వ్యక్తిని అరెస్టు చేసినప్పుడు ఇక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, వ్యక్తిగత జీవితానికి సంబంధించి అన్నీ ఉంటాయి. ఇక్కడ ఆ పూర్తిగా ఎర్రోళ్ల శ్రీనును అక్రమంగా కూడా అరెస్టు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మనం ఎర్రోళ్ల